Hello viewers, welcome to Sandhyarani world. ఈరోజు ఇడ్లీ, దోస, బోండా, ఊతప్ప ఎలాంటి టిఫిన్లోకైనా సరిపడే ఒక మంచి చట్నీని చేసి చూపిస్తున్నానండి. మరేంటో కాదు, టమాటో చట్నీ. మరి టమాటో చట్నీ అందరూ చేసేదే కదా అనుకుంటున్నారు, కానీ చిన్న మార్పులతో చేస్తున్నాను. ముందుగా కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసి దానిలో ఒక గరిటె నూనె వేసి ఒక స్పూను జీలకర్ర, అలాగే ఒకటిన్నర స్పూను ధనియాలు వేసి బాగా వేయించాలి. కొద్దిగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూను మినపప్పు, అవి కూడా వేగిన తర్వాత ఒక స్పూను శనగపప్పుని వేసి కొద్దిగా వేగనివ్వాలి. చూడండి, కొంచెం మంచి కలర్ వస్తుంది కదా. ఈ టైంలో ఒక ఐదారు పచ్చిమిరపకాయలు మీ టేస్ట్కి తగినంత వేసుకోవాలి. కారం చూసుకోండి. ఇవి కొద్దిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని కొంచెం పెద్ద ముక్కలుగా కోసుకోవాలి, ఎందుకంటే వేపి మిక్సీ చేస్తాం కాబట్టి వేగనివ్వాలి వీటిని. కొద్దిగా వేగిన తర్వాత ఒక కప్పు టమాటో ముక్కలు, అంటే నాలుగైదు టమాటాలను ముక్కలుగా కోసి ఉంచుకోవాలి. వాటిని ఇందులోనే వేసి కొద్దిగా వేగనివ్వాలి. ఇవి వేగుతున్న టైంలోనే సరిపడా ఉప్పు వేసుకొని మరికొద్దిసేపు కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలాగా టూ టూ మినిట్స్కి ఒకసారి మూత తీసి చూసి కొద్దిగా వేపుతూ ఉంటే అడుగు పట్టకుండా ఉంటుందండి. మంచిగా వేగనివ్వాలి. టమాటాలు మగ్గితే సరిపోతుంది, పూర్తిగా వేగాలని ఏం లేదు. మనం వేపడంలోనే దీని టేస్ట్ అంతా ఉంటుందండి. అడుగు పట్టనిచ్చామంటే టేస్ట్ పోతుంది. ఇవి ఇలా వేగుతున్న టైంలోనే కొద్దిగా చింతపండు కూడా, అది కూడా మనకు టేస్ట్ సరిపడినంత వేసి కొద్దిసేపు మరలా వేగనిచ్చి మూత పెట్టుకోవాలి. మరి కొంతసేపు తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు ఇంకా కొంచెం వేగాలి. ఇంకా కొంచెం సేపు వేగనిద్దాము. చూడండి, ఇప్పుడు బాగా వేగిపోయింది. దీని అంతటిని స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ జార్లోకి తీసుకొని బాగా చల్లారనిచ్చి మిక్సీ చేసుకొని ఒక పాత్రలోనికి తీసుకుంటే సర్వింగ్ బౌల్లోకి చట్నీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనిలో కొద్దిగా తాలింపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉండే టమాటా చట్నీ రెడీ అయిపోయింది. దీనిని ఇడ్లీ, దోస, బోండా, ఊతప్ప ఇలాంటి టిఫిన్స్ దేనిలోనైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మీకు నా వంటలు నచ్చినట్లయితే సంధ్యారాణి వరల్డ్లో సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.